Okay sir.
జై జనసేన, జై జనసేన.
నిజంగా రైస్ బాగున్నాయి. నోట్లు వేసుకుని చూడండి సార్. ఇలా చేతికి వీడికి. ఇలా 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 ఇలా. మీకు సంతోషమేనా?
మొన్న అయ్యాల.
Okay sir.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
వెంకటేశ్వర గారు ఏం మీరు చెప్పండి.
నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం.
తమ్ముడు రామారు తమ్ముడు తమ్ముడు ఓకే.
అమ్మా, కొంచెం వెనకరండి, కొంచెం కొంచెం వెనకరండి అమ్మా, కొంచెం ఒకసారి ఉండండి. ఒకసారి ఉండరా బాబు, కంగారు.
చాలా సంతోషం. ఈ కాలనీ ఏర్పాటు రమారమి 30 సంవత్సరాలు అయింది. మనం చూస్తున్నట్టు ఎదురుగా కూర్చున్నటువంటి ఈ బిల్డింగ్స్ కట్టి 17 సంవత్సరాలు అయింది. ఇంతకాలంగా వీరంతా కూడా రేషన్ ఎక్కడెక్కడో తెచ్చుకుంటున్నారు. ఇక్కడ సార్ వచ్చిన వెంటనే కూడా మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి ఈ సమస్య మా దృష్టికి వచ్చిన వెంటనే సార్ దృష్టికి తీసుకెళ్ళాం. వారు ఇమీడియట్గా కూడా ఈ దృష్టి సారించి ఇక్కడికి ఒక 2 షాపుల్ని, ఎగ్జిస్టింగ్ షాప్ని షిఫ్ట్ చేయడం జరిగింది. అంటే నిజంగా కొత్త షాపులు కూడా ప్రపోజ్ చేసాం. కోర్టు ఉత్తర్వుల ద్వారా ప్రస్తుతానికి అవన్నీ హోల్డ్లో ఉన్నాయి. అంచేత ఉన్న షాపుల్ని ఇక్కడ మార్చడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి ఈ నియోజకవర్గం అయినటువంటి పిఠాపురంలో తీసుకెళ్ళడం జరిగింది. వారి ఆదేశాలకు అనుగుణంగా కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఈవేళ నిజంగా బియ్యం ఇచ్చారు, అద్భుతంగా ఉన్నాయి. ఈవేళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి, మంచి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. అదేవిధంగా మన రాష్ట్ర సివిల్ సప్లైస్ ముఖ్యమంత్రి మంత్రివర్యులైనటువంటి నాదెండ్ల మనోహర్ గారి సారథ్యంలో ఇదంతా చాలా పకడ్బందీగా కార్యక్రమం జరుగుతుంది. చాలా చాలా సంతోషం. ఎందుకంటే అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు కూడా ఈ ఏడాది బంపర్ క్రాప్ వచ్చింది. ఎంత పంట పండినప్పటికి కూడా అత్యధికంగా ఉన్న క్రాప్ వారి మన నియోజకవర్గంలో కూడా ముందు టార్గెట్ అయిపోయిన తర్వాత కూడా గొల్లప్రోలులో 10,000 టన్నుల ఎక్స్ట్రా ధాన్యాన్ని కూడా సేకరించడం జరిగింది. ఆఖరి విడత కొద్దిగా లేట్ అయింది, దాన్ని కూడా డబ్బులు ఇటీవల క్లియర్ చేసాం. గత ప్రభుత్వం 1,600 కోట్ల రైతుల బాకీలు పెట్టి వెళ్ళిపోతే దాన్ని చెల్లించి, అదే కాకుండా రైతులు ధాన్యం సేకరణ చేసి 24 గంటల్లో చెల్లించి రమారమి 13,000 కోట్లు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న ఇచ్చిన 16తో కమ్మి రమారమి 14,500 కోట్లు ఒక ఏడాది కాలంలో రైతులకి 24 గంటల్లో అందజేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం ప్రజా సమస్యల పట్ల ప్రతి చిన్న విషయాన్ని కూడా సార్ యొక్క పర్యవేక్షణలో ఈ పిఠాపురంలో జరుగుతుంది. అదేవిధంగా నిన్నటి రోజున 5వ విడత ఈ ఎవరైతే సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ చెక్లు ఉన్నాయో అవన్నీ కూడా అందరం చేయడం జరిగింది. ఒక ఆయనకైతే పాపం వారికి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం అడిగారు. మొట్టమొదటిసారిగా 12 లక్షల రూపాయలు వారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా ఒక రమారమి 30 లక్షలు నేను ఒక 7 చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మిగతా చెక్కులన్నీ కూడా సోమవారం నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి కార్యక్రమం కూడా ఈ ప్రజల అవసరాలు ఏమవుతాం, అదేవిధంగా ఈ కాలనీలో ఎంతో పాత కట్టి ఎంత డ్యామేజ్ ఇస్తే ఇమీడియట్గా కూడా వీటన్నింటినీ ట్యాంకుల్ని 50 లక్షల రూపాయలతోటి కార్యక్రమం జరుగుతుంది. అన్ని ట్యాంకులు వేస్తారు కంప్లీట్. ఈ డ్రైనేజ్ రోడ్లు ఇక్కడ రమారమి కోటి రూపాయలతో ప్రతిపాదన చేసాం. అవన్నీ కూడా టెండర్ల దశలో ఉన్నాయి. త్వరలోనే ఆ కార్యక్రమాలు కూడా చేపడతాం. అవి కాకుండా మిగిలిన రోడ్లు కూడా ప్రతిపాదనలు పంపాం. అవి కూడా త్వరలోనే కార్యక్రమం చేస్తాం. ఈ జగ్గయ్య చెరువులో ఉన్నటువంటి ఈ వాసుల యొక్క అన్ని కష్టాలు కూడా సార్కి నివేదించాం. వారి ఆదేశాలతో ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి, ఇంకా జరుగుతాయని కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రభుత్వం మన 15వ తారీఖున డిఆర్సీ మీటింగ్ జరిగింది. అప్పుడు యథాలాపంగా మేము డిస్కషన్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఏమన్నారంటే 1వ తారీఖున ఆన్ చేద్దాం అనుకుంటే ఇక లేదు లేదు సార్, ఇది చాలా ఇబ్బంది పడతాం, ఇమీడియట్గా మీరు ఆన్ చేయమని చెప్పి చెప్పాం. కాకపోతే ఉన్నది అంత అలార్మింగ్ కాదు, కాకపోతే ఇన్ఫ్లోస్ కానీ లేకపోతే సరిపోదాం ఉద్దేశంతో రిక్వెస్ట్ చేయడం జరిగింది. జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు, ప్రత్తిపాడు శాసనసభ్యులు సత్యప్రభ గారు, నేను వీరందరూ కలిపి కూడా వాటిని ఆన్ చేయడం జరిగింది. తొలి దశలో మేము ఇచ్చిన ఒక అండర్స్టాండింగ్ ఏంటంటే ముందు ఇమీడియట్గా 2 టీఎంసీలు స్టోరేజ్ చేసి రమారం 12 టీఎంసీలు కానీ మనం తీసుకెళ్ళగలిగితే ఆ లెవెల్ మెయింటైన్ చేస్తే ఈ క్రాప్ మెయింటైన్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదని కూడా అన్నాం. అదేవిధంగా మోడర్నైజేషన్ కూడా గురించి కూడా సార్కి నివేదికలు ఇచ్చాం. బెడ్ లెవెల్స్ తగ్గిపోయే దాని గురించి ఇంత నీరు అవసరం పడుతుంది అని చెప్తున్నారు. కొంత నీరు వృధా అవుతున్న కూడా వాస్తవం ఆధునీకరణ జరగాలి. ఆ కార్యక్రమం కూడా త్వరలోనే జరగబోతుందని చెప్పి చెప్తున్నాం.